Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఒకరోజు యేసుక్రీస్తు ప్రభువును ఒక ధనవంతుడు వచ్చి, నేను పరలోక రాజ్యంలో చేరుటకు ఏమి చేయవలను అని అడిగాను. అప్పుడు జరిగినటువంటి ఒక సిచ్యువేషన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాము. ఒక అధికారి ఆయనను చూచి, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడు ఆగుటకు నేనేమి చేయవలనని ఆయనను అడిగెను. అందుకు యేసు, నేను సత్పురుషుడనని ఎలా చెప్పుచున్నావు? దేవుడొక్కడే తప్ప మరి ఎవడును సత్పురుషుడు కాడు. వ్యభిచరింపవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలిదవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపుమను ఆజ్ఞలను ఎరుగుదువు గదా అని అతనితో చెప్పెను. అందుకతడు, బాల్యము నుండి వీటినన్నింటినీ అనుసరించుచునే ఉన్నాననెను. యేసు విని, నీకింకా ఒకటి కొదువుగా ఉన్నది, నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడింపుమని అతనితో చెప్పెను. అతడు మిక్కిలి ధనవంతుడు గనుక ఈ మాటలు విని మిక్కిలి వ్యసనపడగా, యేసు అతని చూచి, ఆస్తి గలవారు దేవుని రాజ్యంలో ప్రవేశించుట ఎంతో దుర్లభము. ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జములో ఒంటె దూరుట సులభమని చెప్పెను. ఆమెన్. Praise the Lord. ఈ భూమి మీద మనమేమి సంపాదించుకున్నను దానిని ఒకరోజు వదిలిపెట్టవలసిన వారమై ఉండగా, ధనవంతుడి వలె వ్యసనపడక దేవుని పనికై మనము ప్రయాసపడవలని ఈ చిన్న ఉపమానం ద్వారా యేసుక్రీస్తు ప్రభు మనకు చెప్పినటువంటి విధానాన్ని బట్టి ఆయనకు యుగయుగములు మహిమ కలుగునుగాక. ఆమెన్.